ఎప్పుడైతే పెట్టేడు దానాన్ని బంది పెట్టినప్పుడు, ఏలేడు రాజ్యాన్ని బంది పెట్టినప్పుడు భగవంతుడు మల్లన్నకు ఎక్కలేని కోపం వస్తా ఉన్నది. ఒంటినే పుట్టింది ఉరక ముసలమ్మ చేత పట్టిండు భగవంతుడు మల్లయ్య. ఇవాళ ఎక్కడి నుంచి వచ్చిన పక్షులు, ఏ నుంచి వచ్చిన పక్షులు పెట్టేడు దానాన్ని బంది పెట్టిన ఏలేటి రాజ్యాన్ని ఒకవేళ బంది పెట్టిన అనుకుండు భగవంతుడు మల్లయ్య. ఒంటిన పుట్టింది ఉరక ముసలమ్మ చేత పట్టుకోని మల్లయ్య పక్షులు ఎమ్మడి పడ్డాడు రాజు మల్లయ్య.
ఎమ్మడి పడ్డాడు రాజు మల్లయ్య,
ఆ పక్షులు ఎమ్మడి పడ్డాడే రాజు మల్లయ్య.
ఎమ్మడి పడ్డాడే రాజు మల్లయ్య.
ఆ మీదంగా పక్షులు పక్షులు పోతా ఉన్నాయేమి,
అహై మీరంగా పక్షులు పక్షులు పోతా ఉన్నాయి,
ఆ కిందంగా దేవుడు దేవుడు పోతా ఉన్నాడు.
కిందంగా దేవుడు దేవుడు పోతా ఉన్నాడు.
ఒంటిన పుట్టింది వరకు ముసలమ్మ చేత పట్టుకొని భగవంతుడు మల్లన్న పక్షులెమ్మడి పడ్డాడు. చూస్తానా ఈ పక్షుల సూనగుమ్ముతా కనపడుతున్న కథం చేస్తున్నాను.